అందరికీ నమస్కారం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ప్రధాన విషయాలు ఏంటంటే, మొదటగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, వికసిత భారత్ లక్ష్యం వృద్ధికి ఊతం, స్వల్పకాలిక దీర్ఘకాల లక్ష్యాల దిశలో కేంద్ర బడ్జెట్, తొలిసారి యాభై లక్షల కోట్లు దాటిన నిర్మలమ్మ పొద్దు, పరిమితుల మధ్యనే అందరినీ మెప్పించే యత్నం, అరవై ఏళ్లు దాటిన వారికి బ్యాంకు వడ్డీపై పన్ను మినహాయింపు, ఎన్నికలు జరగబోయే బీహార్కు పెద్దపీట. ఇది ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో పెట్టిన బడ్జెట్లే కల్లా ఇది బెస్ట్ బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంచెం ప్రజల దృష్టిలో నుంచి చూసినట్లయితే, ప్రజలు కానీ వ్యాపారస్తుల దృష్టిలో చూసినట్లయితే, ఎప్పుడూ పన్ను మినహాయింపు ఇవ్వనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి ఏకంగా లక్ష రెండు లక్షలు కాకుండా పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు పన్ను మినహాయింపు ఇచ్చింది. ఇది ఒక రకంగా ఆశ్చర్యకరమే. ఆశ్చర్యకరం అయినప్పటికీ కూడా ఇది ఉద్యోగస్తులందరికీ కూడా ఇది పండగ లాంటిది. ఎందుకంటే యావరేజ్ మీద సరాసరిన ఒక మధ్యతరగతి ఉన్నత స్థాయి ఉద్యో ఉద్యోగస్తులకి అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు లబ్ధి లబ్ధి జరుగుతుంది సరాసరిన. దీనివల్ల కేంద్ర ప్రభుత్వానికి దాదాపు లక్ష కోట్ల వరకు భారం పడుతుంది సంవత్సరానికి. సరే, ఎనీవే ఇది ఒక రకంగా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి అందరికీ కూడా ఒక మంచి ఆనందకరమైన విషయమని చెప్పుకోవచ్చు. ఈ బడ్జెట్లో ఎన్నికలు జరగబోయే బీహార్కి కూడా చాలా పెద్దపీట వేసినట్లు తెలుస్తున్నది. నూట నలభై కోట్ల ప్రజల ఆశలు నెరవేర్చే పొద్దు ప్రధాని నరేంద్ర మోడీ. సుసంపన్న భవిష్యత్తుకు బ్లూ ప్రింట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా చెప్పుకోదగ్గ రీతిలో బడ్జెట్లో కేటాయింపులు చేసినట్టు తెలుస్తున్నది. వేతన జీవులకు IT party పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను లేదు, ప్రామాణిక తగ్గింపు డెబ్బై ఐదు వేల వరకు వర్తిస్తుంది. అంటే నేను చెప్పినట్టు అరవై నుంచి లక్ష యావరేజ్ మీద డెబ్బై ఐదు వేల వరకు ఇది వర్తిస్తుంది. అరవై నుంచి లక్ష వరకు ఉంటుందని నేను చెప్పాను. కొంతమందికి ఎక్కువ రావచ్చు, కొంతమంది తక్కువ రావచ్చు, కానీ సరాసరిన డెబ్బై ఐదు వేల వరకు వర్తిస్తుందని తెలుస్తున్నది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి వర్తింపు. కొత్త పన్ను విధానంలో స్లాబుల సవరణ, మధ్యతరగతికి పెద్ద ఉపశమనం, పాత పన్ను విధానంలో మార్పు లేదు, బడ్జెట్లో ప్రతిపాదించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. అంటే ఇది మధ్యతరగతి ప్రజలకు కూడా మంచి ఉపశమనంగా చెప్పుకోవచ్చు. సూక్ష్మ ఎంఎస్ఎంఈ పరిశ్రమలకి, చిన్న తరహా పరిశ్రమలన్నింటికి కూడా ఇది మంచి వాళ్ళకి ఒక ఆక్సిజన్ లాంటిదని చెప్పుకోవచ్చు.
కానీ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల కంటే ఒక్క రూపాయి పెరిగినా కూడా మొత్తం ఫస్ట్ నుంచి స్లాబులు వర్తిస్తుంది. ఆ స్లాబుల ప్రకారం నాలుగు లక్షల వరకు, నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఏమి లేదు, సున్నా నుంచి నాలుగు లక్షల వరకు ఏమి లేదు. నాలుగు నుంచి ఎనిమిది లక్షలు అయితే ఐదు పర్సెంటు, ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు అయితే పది పర్సెంటు, పన్నెండు నుంచి పదహారు పర్సెంట్ పదహారు లక్షలు అయితే పదిహేను పర్సెంటు, పదహారు నుంచి ఇరవై లక్షలైతే ఇరవై పర్సెంటు, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు ఇరవై ఐదు పర్సెంటు, ఇరవై నాలుగు లక్షల పైన ఆదాయం ఉండే వాళ్ళందరికీ కూడా థర్టీ పర్సెంట్ ఈ స్లాబులు అనేవి సవరించడం జరిగింది. కాబట్టి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి రూపాయి ఉండదు. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల మీద ఒక రూపాయి పెరిగినా కూడా వాళ్ళకి పదిహేను పర్సెంట్ పన్ను అనేది వర్తిస్తుంది. అంటే ఈ స్లాబులన్నింటిలోకి వచ్చేస్తారు వాళ్ళు. కాబట్టి ఒక ఏక సరాసరిని వాళ్ళకి పదిహేను పర్సెంట్ పన్ను అనేది పడుతుంది. కానీ ఇంతకుముందు ఉన్న పన్ను విధానంలో మూడు లక్షలు ఆదాయం వరకు పన్ను ఉండదు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ రెండున్నర లక్షలు మూడు లక్షలు ఇచ్చారు, మూడు లక్షల మీద ఎంత పెరిగినా కూడా ఇది ఒకే స్లాబ్లో ఉండేది. ఫస్ట్ స్లాబ్ అంటే ఎంత మినహాయింపు ఇస్తే అంత మినహాయింపు ఫస్ట్ స్లాబ్లోనే ఉండేది. ఇప్పుడు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు మినహాయింపు ఇచ్చారు. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు దాటితే అక్కడి నుంచి జీరో నుంచి నాలుగు లక్షలు అనేది లెక్క వేయకూడదు, టోటల్ అక్కడి నుంచి మొత్తం వచ్చేస్తుంది అన్నమాట స్లాబు. అంటే ఇంతకుముందు మూడు లక్షలు మినహాయించి ఆదాయ పన్ను అక్కడి నుంచి ఎంత వచ్చినా కూడా అది ఫస్ట్ స్లాబా సెకండ్ స్లాబ్ అనేది లెక్క తీసుకున్నాం. అంటే జీరో పాయింట్ జీరో నుంచి నాలుగు లక్షలు అయితే మళ్ళీ ఫైవ్ పర్సెంట్ ఎట్టు వచ్చేది. కానీ ఇప్పుడు పన్నెండు పాయింట్ ఐదు డెబ్బై ఐదు పర్సెంట్ పన్నెండు పర్సెంట్ దాటిన తర్వాత అంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు దాటిన తర్వాత రూపాయి పెరిగినా కూడా వాళ్ళకి ఒక సరాసరి పదిహేను పర్సెంట్ పడుతుంది. ఇంతకుముందు మూడు లక్షలు దాటిన వాళ్ళకి మొదటగా ఫైవ్ పర్సెంటే పడేది, కానీ ఇప్పుడు మినహాయింపు దాటిన తర్వాత పదిహేను పర్సెంట్ ఏకంగా పడుతుంది. రెండుకి తేడా అబ్జర్వ్ చేయండి. అంటే పాత పద్ధతి ప్రకారం పన్ను మినహాయింపు దాటిన తర్వాత ఫైవ్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతుంది ట్యాక్స్. కొత్త విధానంలో ఇప్పుడు ఇచ్చిన సాబుల ప్రకారము పన్ను మినహాయింపు తర్వాత రూపాయి పెరిగినా కూడా సరాసరిన పదిహేను పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తేడా గమనించండి. పోలవరానికి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ప్రాజెక్టుకు వరుసగా రెండో ఏడాది బడ్జెట్లో కేటాయింపులు, గత బడ్జెట్ కంటే నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు అదనం. పోలవరం జాతీయ ప్రాజెక్టు కాబట్టి దీనికి కేంద్ర బడ్జెట్లో ఈ బడ్జెట్లో ఈ సంవత్సరానికి కేటాయింపులు ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించారు. మొత్తంగా ముప్పై వేల కోట్లకి ఆమోదం పొందింది సవరించిన అంచనాల ప్రకారం. కానీ ముప్పై లక్ష ముప్పై వేల కోట్లు అనేది ఒకేసారి ఇవ్వరు, ఇది ప్రతి బడ్జెట్లో కొంత కేటాయిస్తుంటారు. ఈ సంవత్సరం బడ్జెట్లో ఐదు వేల తొమ్మిది తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు అనేది పోలవరానికి ఇచ్చారు. పోయిన పోయిన సంవత్సరం బడ్జెట్తో పోల్చుకున్నట్లయితే నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు అదనంగా కేటాయించినట్టు తెలుస్తున్నది. విశాఖ స్టీల్కు పదకొండు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేటాయింపులు ఆరు వందల ఇరవై కోట్ల నుంచి ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లకు పెంపు.
విశాఖ స్టీల్కి పదకొండు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు టోటల్గా ఒక ప్యాకేజ్ అనేది ప్రకటించడం జరిగింది. దీంట్లో ఆరు వందల ఇరవై రెండు ఇది ఇది కాకుండా మామూలుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో జనరల్గా ఆరు వందల ఇరవై కోట్లు కేటాయించారు. అది ప్యాకేజీకి సంబంధం లేదు, దానికి ఆరు వందల ఇరవై కోట్లు ప్రకటించారు. ఇప్పుడు ప్యాకేజీ ప్రకటించారు కాబట్టి ఆ ప్యాకేజీలో నుంచి మొదట ఈ బడ్జెట్లో ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లని కేటాయించడం జరిగింది. సారీ, మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు కేటాయింపు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో. కాబట్టి ఈ ప్యాకేజీ వెంటనే అమల్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. మొన్నటిదాకా ప్యాకేజీ ప్రకటించారు, అది ఇస్తుందా లేదా ఊరకు నోటి మాటేనా అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్యాకేజీ అనేది అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. దానికి బడ్జెట్ కేటాయింపులు కూడా చేయడం జరిగింది. రాష్ట్రానికి జల జీవనం పథకం గడువు పెంపుతో పునర్వ్యవస్థీకరణ యత్నానికి ఊతం. డెబ్బై వేల కోట్లతో పనులకు కేంద్రానికి ఇప్పటికే ప్రతిపాదనలు. ఇప్పుడు జలజీవన పనులు అనేవి రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో జరుగుతుంది పెద్ద ఎత్తున. దానికి ఇప్పటికే టైం గడువు ముగిసింది. ఎందుకంటే ప్రపంచ బ్యాంక్ ఫండు, జైకా ఫండ్స్, హడ్కో ఫండ్స్ అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి దాన్ని ఇప్పుడు మళ్ళీ ఈ వర్క్ ఎగ్జిక్యూషన్ టైం అనేది ఇంకా కొంత పెంచడం జరిగింది. అన్నమయ్య జిల్లా నంబేపల్లిలో లబ్ధిదారు మంగమ్మ ఇంటికెళ్ళి మాట్లాడుతున్న చంద్రబాబు. సాఫ్ట్వేర్ ఉద్యోగుల కోసం జిల్లాల వారీగా వర్క్ స్టేషన్లు. అన్నమయ్య జిల్లా పర్యటనలో ముఖ్యమంత్రి హామీ. బాబు వల్లే మా జీవితాలు మారాయని యువత కృతజ్ఞతలు. ప్రజా ప్రజావేదికలో మనోభావాలు పంచుకున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందించిన ముఖ్యమంత్రి. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగుల కోసం జిల్లాల వారీగా వర్క్ స్టేషన్లు, ఇది కూడా ఒక సెన్సేషన్ విషయం, మంచి విషయమే. పనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బాగా దోహదం చేసే విషయం. ఎందుకంటే కరోనా సమయం నుంచి ఎప్పుడైతే కంపెనీలన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ను ప్రకటించాయో అప్పటి నుంచి ప్రతి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళ ఇళ్ళకు వచ్చి వర్క్ చేసుకోవడం జరుగుతుంది. కొంత పల్లె ప్రాంతాలలో ఉండేవారు వాళ్ళకి ఇంటర్నెట్ సౌకర్యాలు లేక, ఇంటర్నెట్ అందక వాళ్ళు ఇబ్బంది పడుతూ దగ్గరలో ఉన్న టౌన్లోకి వచ్చి రూమ్ తీసుకొని అక్కడ సా ఫ్రెండ్స్ రూమ్లో కానీ లేదా సొంతంగా రూమ్ తీసుకొని అక్కడ వాళ్ళు నెట్ సౌకర్యాన్ని ఏర్పరచుకొని చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం కానీ జిల్లాకి ఒకటి లేదా మెయిన్ మున్సిపాలిటీలో ఒకటి వర్క్ స్టేషన్లో కానీ పెట్టినట్లయితే అక్కడ ఒక చిన్న సైజు కంపెనీలాగా ఏర్పడుతుంది. అంటే దాంట్లో డిఫరెంట్ కంపెనీలకు చెందిన సాఫ్ట్వేర్ నిపుణులు ఉండొచ్చు, కానీ అక్కడ ఒక కంపెనీలాగా ఉంటుంది. ఆ కంపెనీ ప్రభావంతో అక్కడ కూడా చుట్టుపక్కల కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అది కూడా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంది దానివల్ల. ఎందుకంటే దానికి వాళ్ళు కొంత ఏదో ఎంత కొంత వాళ్ళు వాళ్ళు కొంత ఛార్జ్ చేయటం, ఈ విధంగా దాని చుట్టుపక్కల పరిణామాలు అనేక రకాల వ్యాపారాలు రకరకాల ఈ విధంగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వర్క్ స్టేషన్లో పర్మనెంట్ జాబ్ అనే వాళ్ళు ఉండరు, వస్తారు, కొంత టైం వాళ్ళు చేసుకుంటారు, పోతూ ఉంటారు. వాళ్ళకి ఇలా ప్యారలల్గా ఇంత టైం అని పెట్టుకుంటారు, మధ్య మధ్యలో వాళ్ళు కంపెనీ ఆఫీస్ కూడా పోయి వస్తూ ఉంటారు. ఇది కానీ నిజంగా ఎగ్జిక్యూషన్ జరిగి కరెక్ట్గా చేస్తే మాత్రం ప్రభుత్వానికి చాలా మంచిది. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా కొత్త రూపులను సంత సంతరించుకునే అవకాశం ఉంది. ఇది ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.